ద్విచక్రాల వాహనాల దొంగలను చాకచక్యంగా అరెస్టు చేసి నిందితుల నుంచి యాభై ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్న police అధికారులను మరియు సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించారు. పూతలపట్టు police స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఆదివారం సాయంత్రం రంగంపేట క్రాస్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా నెల్లూరు జిల్లా ముదివర్తి వారిపల్లి గ్రామానికి చెందిన ముసళ్ల సందీప్, దొడ్ల సందీప్, సాయి నిందితులు అనుమానాస్పదంగా పోలీసులను చూసి పారిపోతుండగా వెంబడించి పట్టుకున్నామని తెలిపారు. పూతలపట్టు police స్టేషన్కు విచారణ నిమిత్తం తీసుకుని వెళ్లి సదరు వ్యక్తిని విచారించగా అతను మోటార్ సైకిళ్లను దొంగలిస్తుంటాడని, దొంగలించిన మోటార్ సైకిళ్లు బాకరాపేట నిందితుల ఇంటి వద్ద ఉన్నాయని తెలపడంతో వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకుని కేసును నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్టు మీడియాకు తెలిపారు. నిందితులను పట్టుకోవడంలో పూతలపట్టు పోలీసులు ప్రతిభ చూపారని జిల్లా ఎస్పీ అభినందనలు తెలిపి రివార్డులను అందజేశారు.
పద్నాలుగో తారీఖు సాయంత్రం మన ఎస్హెచ్ఓ రెగ్యులర్గా మనము వెహికల్ చెకింగ్ చేస్తుంటాము అండ్ మనము ఎంవీ చలాన్స్ ఇవన్నీ ఇంపోజ్ చేస్తుంటాము అండ్ ఆ వెహికల్ సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా చెక్ చేస్తుంటాము. దీనిలో భాగంగా చెక్ చేసే క్రమంలో ఒక వ్యక్తి దగ్గర ఎటువంటి డాక్యుమెంట్స్ లేకపోవడము, అతను అక్కడి నుంచి పారిపోవాలని చూడడము, దాని మీద డౌట్ వచ్చేసి స్టేషన్కి సంబంధించిన వాళ్ళు అతన్ని పట్టుకొని విచారణ జరపడం జరిగింది. సో ఇతని మీద ఇంతకుముందు కూడా మనకి కేసెస్ రిజిస్టర్ అయినాయి ఇదే స్టేషన్లో. సో ఆ ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత అతన్ని స్టేషన్కి తీసుకొచ్చి ఫర్దర్గా విచారిస్తే అతను రెగ్యులర్గా ఈ అఫెన్సెస్ చేస్తూ ఉంటాడు. ఈ పరిసరాల్లోనే, అంటే మన tirupati, అన్నమయ్య జిల్లా అండ్ చిత్తూరు జిల్లాలో చాలా ఎక్కువగా టూ వీలర్ అఫెన్సెస్ చేయడం జరిగిందనే సమాచారం రాబట్టి వాటిల్లో మొత్తం ఒక యాభై వెహికల్స్, దీని ధర నలభై ఐదు లక్షల వరకు ఉంటుంది. వీటిని మన దగ్గరలోనే గల బాక్రాపేటలో వాళ్ళ సొంత ఊరు ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి టోటల్ ఈ ఫిఫ్టీ వెహికల్స్ని కూడా మనం రికవరీ చేయడం జరిగింది. ఇతని మీద, ఇతని పేరు సందీప్, ఇతని మీద ఇప్పటి వరకు సుమారుగా ముప్పై కేసులు ఆల్రెడీ నమోదై ఉన్నాయి. అలానే నాన్ బెయిలబుల్ వారెంట్స్ ఒక ఫిఫ్టీన్ డిఫరెంట్ కేసెస్లో కూడా అతని మీద రిజిస్టర్ అయి ఉన్నాయి. ఈ ఎన్బిడబ్ల్యూస్ ఇవన్నీ కూడా ఈ మనం ఏదైతే కేసు రిజిస్టర్ చేసామో దీనివలన ఎగ్జిక్యూట్ అవుతాయి. అలానే ఇప్పుడు మనం అతన్ని ఇన్ని కేసులు కూడా చూపించేసి రిమాండ్ రిపోర్ట్లు చూపించేసి అతన్ని రిమాండ్కి పంపించడం జరుగుతుంది.